లైన్మెన్స్ తక్కువ మంది ఉన్నారు. Linemen.
Hi friends, welcome to our channel. So ఈరోజు మన వీడియోలో కొన్ని ముఖ్యమైన విషయాలను అయితే తెలుసుకోబోతున్నాం. మొదట మనం చూసుకున్నట్లయితే MLA గారు అసెంబ్లీలో కొత్త జూనియర్ లైన్‌మెన్ నోటిఫికేషన్ కోసం అయితే మాట్లాడారు. ఆ వీడియో క్లిప్ కూడా మీకు ఇందులో ప్లే చేయడం జరుగుతుంది. అదేవిధంగా విజయవాడలో జరిగిన మీటింగ్లో కొత్త నోటిఫికేషన్ కోసం ఏమైనా మాట్లాడారా లేదా అనే విషయాలు అయితే ఈ వీడియోలో మనం తెలుసుకోవడం జరుగుతుంది. ఇన్ఫర్మేషన్ కానీ వర్త్ అనిపిస్తే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. అదేవిధంగా ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. నేను కొత్తగా వీడియోస్ ఏమైనా అప్లోడ్ చేస్తే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ముందుగా మనం చూసుకున్నట్లయితే 2023 నుంచి ఈ రోజు వరకు APEPDCL, APSPDCL, APCPDCL నుంచి జూనియర్ లైన్‌మెన్ మరియు ఇతర నోటిఫికేషన్లు ఎప్పుడు వస్తాయని చెప్పేసి చాలామంది అభ్యర్థులు అయితే ఎదురు చూడడం జరిగింది. సో మన ఛానల్ నుంచి జూనియర్ లైన్‌మెన్ మరియు ఇతర నోటిఫికేషన్లు ఎప్పుడు వస్తాయని చెప్పేసి నాకున్న ఇన్ఫర్మేషన్ బట్టి మీకు సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు డైరెక్ట్గా గవర్నమెంట్ నుంచి ఒక నియోజకవర్గానికి చెందిన MLA గారు జూనియర్ లైన్‌మెన్ నోటిఫికేషన్ కొత్తది ఇవ్వాలంటూ అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. సో దీనికి సంబంధించిన వీడియో క్లిప్ అయితే మనం ఒకసారి చూద్దాం.
అంతేకాకుండా లైన్మెన్స్ తక్కువ మంది ఉన్నారు. లైన్మెన్స్, ఈ లైన్మెన్స్ ఎక్కువ పెంచినందువలన ప్రజల్లో మంచి సాటిస్ఫాక్షన్ వస్తుంది. 7 గ్రామాలకు ఒకళ్ళు కూడా ఉన్నారు కాబట్టి కొంచెం లైన్మెన్స్ పెంచి మంచి సర్వీస్ ఇవ్వాల్సిందిగా నేను ఈ సందర్భం కోరుతున్నా. అవసరమైన కాడ సబ్స్టేషన్లు ఇచ్చి మళ్ళీ మళ్ళీ మంత్రి గారు 24/7 కరెంట్ ఇవ్వాలా, కొత్త సబ్స్టేషన్లు ఇవ్వాలి, అలాగే లైన్మెన్ రిక్రూట్మెంట్ చేసి మరి సాయం చేస్తుందిగా కోరుతున్నాం అధ్యక్ష. ఇంకొక విషయం అధ్యక్ష, కార్మికుల గురించి ఒక్క మాట అధ్యక్ష. కార్మిక రంగం.
సో ఫ్రెండ్స్ చూశారు కదా, MLA గారు మాట్లాడుతూ కొన్ని జిల్లాలలో 7 గ్రామాలకి ఒక లైన్మెన్ వర్క్ చేస్తున్నారు అని చెప్పి చెప్పడం జరిగింది. సో దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి రాష్ట్రంలో జూనియర్ లైన్మెన్ యొక్క రిక్రూట్మెంటు ఎంత అవసరం అనేది చెప్పేసి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన తర్వాత నాకేం అర్థమైందంటే, సో బ్యాక్గ్రౌండ్లో జరుగుతున్న కొత్త నోటిఫికేషన్ యొక్క ప్రాసెస్ మరింత వేగవంతం అయ్యే అవకాశం అయితే ఉంది. ఈ యొక్క జూనియర్ లైన్మెన్ నోటిఫికేషన్కి సంబంధించి షార్ట్ నోటీస్ కూడా త్వరలోనే రిలీజ్ అవ్వబోతుంది ఫ్రెండ్స్. సో ఇంకా ఎవరైతే ప్రిపేర్ అవ్వకుండా ఉన్నారో సో మీ అందరికీ ఇది ఒక అవకాశం అయితే చెప్పుకోవచ్చు. సో వీడియో చూసిన తర్వాత కూడా మీరు ఇంకా ప్రిపేర్ అవ్వలేదంటే ఇంకా అది మీకే వదిలేస్తున్నాను. సో ఫ్రెండ్స్, సెకండ్ అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే మొన్న విజయవాడ ఏపీ ట్రాన్స్కోలో జరిగిన మీటింగ్ కోసం సో దీనికి సంబంధించి అప్డేట్ అయితే నన్ను వాట్సాప్లో చాలామంది అభ్యర్థులు అడుగుతున్నారు. మీటింగ్ సమయంలో కార్మికులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించిన చర్చలే ఎక్కువ జరిగాయి ఫ్రెండ్స్. సో మనకి 12:35 ఆ టైంకి అయితే హెచ్ఆర్డి మేడం గారికి ప్రభుత్వం నుంచి ఫోన్ కాల్ రావడంతో అర్ధాంతరంగా సమావేశం అయితే ముగిసిందని చెప్పేసి మనకి సమాచారం అయితే రావడం జరిగింది. సో దీనికి సంబంధించి ఎస్పీడీసీఎల్ గౌరవ సిఎండి గారు మరియు సిపిడిసిఎల్ గౌరవ సిఎండి గారు మరియు అధికారులు అయితే పాల్గొనడం జరిగింది ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, కొత్త నోటిఫికేషన్ కోసం ఎటువంటి చర్చలు జరపకుండానే మీటింగ్ అయితే ఆగిపోయిందని చెప్పి మనకి సమాచారం అయితే రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇంకా అయితే చూడాలి, ఇంకా వేరే మీటింగ్స్ ఏమన్నా జరిగి అందులో ఏమన్నా చర్చలు జరుగుతాయేమో. అదేవిధంగా AEE మరియు జేఏఓకు సంబంధించిన నోటిఫికేషన్లు APEPDCL, APSPDCL, APCPDCLకు సంబంధించి ఎప్పుడు వస్తాయని చెప్పేసి అభ్యర్థులను వాట్సాప్ ద్వారా అడగడం జరుగుతుంది. సో నేను గత వీడియోస్లో ఆల్రెడీ చెప్పాను, దానికి సంబంధించిన నోటిఫికేషన్లు అయితే రావడానికి టైం పడుతుంది. నెక్స్ట్ ఇయర్ కానీ లేదా నెక్స్ట్ ఇయర్ ఎండింగ్లో కానీ మనకి ఆ యొక్క నోటిఫికేషన్లు అయితే ఉండొచ్చు. ఇదే దీనికి సంబంధించిన అప్డేట్ అయితే. సో ఫ్రెండ్స్, జూనియర్ లైన్మెన్కి సంబంధించిన మెటీరియల్స్ ఇంకా ఎవరైతే తీసుకోలేదో మీరైతే మెటీరియల్స్ తీసుకొని మీ యొక్క ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయొచ్చు. నోటిఫికేషన్ వస్తుంది అని చెప్పేసి ఇంతకన్నా ప్రూఫ్ మీకు ఎక్కడ దొరకదు. సో ఇదనమాట. చూడండి, ఇంకా మెటీరియల్స్ ఎవరెవరికైతే కావాలో నా వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తాను, దానికైతే కాంటాక్ట్ అవ్వచ్చు. సో ఫ్రెండ్స్, ఈ యొక్క నోటిఫికేషన్లకు సంబంధించి కావాల్సిన స్టాండర్డ్ మెటీరియల్ ఏదైతే ఉందో అది ఆన్లైన్లోని 750 నుంచి 800 వరకు కాస్ట్ అయితే ఉంది. సో మన దగ్గర పీడిఎఫ్లో అయితే ఉంది, దాన్ని మనం 200కి అయితే సెల్ చేస్తున్నాం. సో ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నెంబర్కి మెటీరియల్ అయితే మెసేజ్ చేయండి, మీకు శాంపుల్ అయితే పెడతారు, నచ్చితే మీరు తీసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, APEPDCL, SPDCL, సిపిడిసిఎల్కి సంబంధించిన రెగ్యులర్ అప్డేట్స్ పొందడానికి మన వాట్సాప్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాట్సాప్ గ్రూప్ అని మెసేజ్ చేస్తే మీకైతే లింక్ సెండ్ చేయడం జరుగుతుంది. ఎంట్రీ ఫీ అయితే తీసుకోబడుతుంది, గమనించండి. సో ఈరోజు వీడియో అయితే ఇది. మరొక ఇన్ఫర్మేషన్ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.